లో పలికిన నాలుగో మాట మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనం. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తానీ అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు మూడు మాటలు పలికిన తరువాత యేసు ప్రభు మనం ఇంతకు ముందు వాక్య భాగంలో చదివి ఉన్నాం. ఎఫెసీలకు రాసిన పత్రిక ఆ ఐదో అధ్యాయం రెండో వచనంలో మన కొరకు మన శాపము మన పాపము మనం చేసిన అతిక్రమంలో ఆయన పైన ఉన్నవి కాబట్టి యేసు ప్రభు పాపమాయను అని రాయబడ్డది. హల్లెలూయా. కీర్తన గ్రంథంలో ఇరవై రెండో కీర్తన మొదటి వచనంలో మనం ధ్యానించుకున్న వాక్య భాగం ఏంటి? అది స్టార్టింగ్ లో నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి. హల్లెలూయా. యేసు ప్రభు సమస్త మానవాళి యొక్క పాపము ఆయన భరించడానికి ఆయన మీద పడ్డ తరువాత ఆయన పాపమాయను అని రాయబడ్డది. హల్లెలూయా. ఆ విధంగా పాపమైన తరువాత తండ్రి తన చేయిని విడి విడిచిపెట్టడం గ్రహించాడట. యోహాను సువార్తలో రాయబడి ఉంటది, తండ్రి నాకు తోడై ఉన్నాడు కాబట్టి నేను భయపడను, ఆయన నన్ను ఒంటరిగా విడిచి వెళ్ళడు అని వాక్య భాగంలో రాసి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన తండ్రి ఆయన ఎల్లప్పుడూ తోడై ఉండి ఆయన ఎల్లప్పుడూ నడిపించి అద్భుతాలు ఆశ్చర్య ఆశ్చర్యకార్యాలు సూచక్రియలు జరిగించిన దేవుడు ఎప్పుడైతే ఆయన శిలువ మీద ఆయన ఆ వేదన అనుభవిస్తా ఉన్నాడో ఆయన చెయ్యి విడవబడ్డట్టుగా గ్రహించడం జరిగింది. ఈ దినాల్లో మనం చూసినట్లయితే ఏదైనా బాధ, ఏదైనా కష్టం, ఏదైనా ఆవేదన మనకు వచ్చినప్పుడు మనకు అనిపిస్తా ఉన్నది, ఏమనిపిస్తుంది? దేవుడు నన్ను విడిచిపెట్టాడా, నా బాధలో నేనున్నా కదా, దేవుడు ఒకవేళ నన్ను చూసినట్లయితే నా బాధను చూడట్లేదా, ఎందుకు నన్ను విడిపించట్లేదు, ఎందుకు నేను ఆయన యందు విశ్వాసం ఉంచాను కదా, ఎందుకు నన్ను స్వస్థపరచట్లేదు అని మన మనసు కనిపిస్తా ఉంటది. హల్లెలూయా. అదే విధంగా యేసు ప్రభు ఆయన గ్రహించింది ఏంటి అంటే తండ్రి ఆయన చేయిని విడిచాడట. హల్లెలూయా. అందుకే యెషయా గ్రంథము యాభై మూడులో ఒక మాట రాయబడినది పదో వచనంలో. ఒక్కసారి తీసిన వాళ్ళు చదవండి. యాభై మూడు పది త్వరగా.
అతన్ని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను.
అతన్ని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఆరో వచనంలో అదే మాట రాయబడి ఉంటది. ఆరో వచనం, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి,
మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను.
ఆమేన్, హల్లెలూయా. మనం త్రోవ త్రప్పిన ప్రతి ఒక్క పాపము ఆయన మీద పడ్డది కాబట్టి తండ్రి అయిన దేవుడు ఈయనను విడిచిపెట్టడానికి, చేయి విడవడానికి ఇష్టపడ్డాడు, ఇష్టపడ్డాడు, ఇష్టపడ్డాడు. హల్లెలూయా. కాబట్టి మనము ఆ పరిస్థితిలో ఉన్న యేసు ప్రభు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అని ఆవేదన, ఆ యొక్క ఆవేదనను మనం ఒక్కసారి గమనించుకొని మనం ఆ మాటను బట్టి దేవుడు మన మన కొరకే, నా కొరకే ఆయన చెయ్యి విడవబడ్డది కాబట్టి దేవా నేను ఒకవేళ తప్పిదము పొరపాటు ఏమైనా చేసి ఉంటే నన్ను క్షమించండి ప్రభువా, నన్ను మన్నించండి ప్రభువా అని ప్రార్థనా పూర్వకంగా మనం సిద్ధపడదాము. హల్లెలూయా. అదే విధంగా మనం స్టార్టింగ్ లో చూసినట్లయితే ఆదాము పాపం చేసి దేవునికి దూరం అయ్యాడట. అప్పుడు ఆవేదన పడ్డాడు. కయీను, ఏబేలు కయ్యనులో మీ అందరికీ తెలుసు, కయీను దే ఆయన తమ్ముని చంపి ఆయన దేవుని దగ్గర నుంచి దూరమై ఆవేదన పడ్డాడట. ఎప్పుడైతే దేవునికి దూరం అవుతామో ఆ ఆవేదన అనుభవిస్తాం. కాబట్టి అలాంటి ఆవేదన ఏది ఉన్నా దేవుని సన్నిధిలో మనం సమర్పించుకొని నా కొరకే దేవా ఈ ఆవేదన పడ్డావని దేవుని సన్నిధిలో మనం పశ్చాత్తాపూర్వ పూర్వకంగా మనం వేడుకున్నట్లయితే ఖచ్చితంగా ఖచ్చితంగా దేవుడు తన సమాధానాన్ని, తన యొక్క శాంతిని మనకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉంటుండగా మనం ఈ మాటను బట్టి మనం ప్రార్థన చేద్దాం. నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి, ఎల్ ఏలి ఏలి లామా సబక్తాని అని దేవుడు బిగ్గరగా మన కొరకే ఆయన ఆవేదనతో తండ్రితో పలికాడు. తండ్రి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి, ఈ మాటను బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ప్రభా మా పాపమును మీరు ప్రభా భరించి ఆ యొక్క ఆవేదనతో తండ్రి యొక్క చేయిని విడవబడ్డట్లుగా ఈ మాట పలికారు తండ్రి. అందును బట్టి మీకు స్తుతులు చెల్లిస్తూ నా కొరకే, నా పాపముల కొరకే, నా శాపముల కొరకే మీ చెయ్యి విడవబడ్డది తండ్రి. అందును బట్టి మీకు ప్రభా మీకు స్తుతులు చెల్లిస్తున్నాను. మన్నించి ప్రభా నాకు ఇచ్చిన రక్షణ బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభా ఈ మాటను మా హృదయంలో నిలిచి ఫలింపచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.